తనలో ఉండినటువంటి తాను తాను గుర్తించడానికి ప్రయత్నించడం లేదు.
He is not making an attempt to know.
తన యందు ఉన్నటువంటి దానిని తాను ప్రేమించడానికి ప్రయత్నించడం లేదు.
He is not loving what is within.
తన యందున్నటువంటి దానిని విశ్వసించడానికి ప్రయత్నించడం లేదు.
He is not having full faith in that within.
బయట ప్రపంచంలో బాహ్య స్వరూపంలో కేవలము స్థూలంగా ఉండినటువంటి దాన్ని మనం అమితంగా ఆశిస్తున్నాం, ప్రేమిస్తున్నాం, ఆకర్షిస్తున్నాం.
Therefore, that which is present in the outer world, external, we aspire, we worship in gross form.
ఇది జడ చైతన్యములకు సంబంధం.
This is the relationship between the inert matter and our.
మన బాధను నివారణ గావించుకోవాలన్నా
In order to cure ourselves,
ఆ యొక్క మందు మన యొద్దే ఉంటుండాలి.
the medicine is with us.
ఈ బాధ నివారణ తగినటువంటి యొక్క ఔషధము మన యందే ఉంటుండాలి.
To get relieved of this suffering, medicine is with us.
కానీ మన యందున్నటువంటి ఔషధము మనకు పనికి రాదు.
But the medicine on hand is not useful to us.
బయట ఔషధమే మనకు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి.
The medicine that you get from outside is attractive.
ఒక హోటలు, ఒక medicine shop side by side ఉంటుండాలి.
The hotel and medical shop are present side by side.
కానీ మెడికల్ షాపులో పనిచేసేటువంటి వర్కరు సాయంకాలం అయ్యేటప్పటికి హెడ్ఏక్ వచ్చింది.
The worker working in a medical shop suffered from headache in the evening time.
కానీ తన షాపు నందు ఉన్నటువంటి యొక్క ఔషధములు తనకు పనికి రాలేదు.
But the medicine present in the shop is useless.
పక్క హోటల్లో పోయి, సార్ ఒక కప్ కాఫీ ఇవ్వండి, హాట్ కప్ కాఫీ, నా హెడ్ఏక్గా ఉంది అంటాడు.
He steps into the neighboring hotel and asks for a cup of coffee for relief of the headache.
ఈ హోటల్ వాడు సర్వ్ చేసి చేసి టైర్డ్ అయిపోయినాడు, హెడ్ఏక్ వచ్చింది.
The bearer there in the hotel, because of constant servicing, he also suffered from headache.
వాడు మెడికల్ షాపుకు వెళ్ళి, సార్ నాకు సర్వ్ చేసి హెడ్ఏక్ వచ్చేసింది, ఒక శాడన్ పిల్లి ఇవ్వండి సార్ అంటాడు.
Therefore, this bearer went to the medical shop and said, "Sir, I am so much tired, suffering from headache, give me the pill."
వానికి headache, వీడికి headache.
So both of them are suffering from headache.
వీడి Headache వాని షాపులో మందు పనిచేస్తా ఉంది, వాడి హెడ్ఏక్ వీడి కాఫీ కప్పు పనిచేస్తా ఉంది.
The headache of this person is cured by the coffee over there, and the headache of that person by the pill here.
అదే విధంగానే ఉంటుంది అది ఈనాడు లోకము.
This is the trend of the world.
తన యందున్నటువంటి దివ్యత్వాన్ని తాను ఏమాత్రమూ లక్ష్యం చేయటం లేదు.
He neglects the divinity within.
బయట ఉన్నటువంటి దానిని అమితంగా ఆశిస్తున్నాడు.
He wants more and more that which is outside.
తన ఇంటిలో వండిన పంచభక్ష పరమాన్నముల కంటే పక్కింటి పాచిపోయిన పప్పు చాలా రుచి వారికి.
The delicious items served, prepared at home, more than that, the rotten stuff of the neighboring house is more tasteful to him.
కనుక మన యందే ఉంటున్నది దివ్యత్వము.
So divinity within us.
కనుక దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన.
The body is the temple, the indweller is permanent and eternal.
మనం ఎక్కడా వెళ్ళనక్కర్లేదు, దేనిని ఆశించనక్కర్లేదు.
We don't need to go anywhere. We don't need to aspire.
శరీరధారి అయినటువంటి యొక్క దైవత్వాన్ని చక్కగా నమ్మాలి మనం.
Let us understand God in human form.
ఆ విశ్వాసాన్ని మనం పెంచుకోవాలి.
That faith we must develop.
అది లేకుండా ఉండినా ఏం చేసి ప్రయోజనం లేదు.
Without that, whatever you do is useless.
కనుక ఆత్మ అనేటువంటి మాణిక్యము,
Therefore, the gem of the Spirit,
ఆత్మ అనేటువంటి చిన్మయము,
this spirit awareness,
మృణ్మయము అనేటువంటి దేహం నందే ఉంటుండాలి.
is present in this body of earth.
ఇలాంటి దానిని మనము అనేక రకములుగా ప్రయత్నం చేయనక్కర్లేదు.
We don't need to make all sorts of effort.
మన బహిర్దృష్టిని అంతర్ముఖం గావించుకున్నప్పుడే ఈ ఆత్మతత్వం మనకు అర్థమవుతుంది.
When once the external outlooks are turned inward, you can understand.